పొద్దున్న జగన్ రాజకీయం శూన్యం అయిపోయి నాశనం అయిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూసేసుకుని వీళ్ళందరూ ఎక్కడికి పారిపోరుగా దేశం విడిచి.
హ్మ్.
రేపు వేరే పార్టీలకు పోతారుగా. ఇదివరకు కాంగ్రెస్ నుంచి ఇటు వచ్చారు, ఇప్పుడు రేపు పొద్దున్న వేరే పార్టీల కన్నా పోరా. మళ్ళీ అధికారంలోకి ప్రభుత్వం మారుతుంది. శాశ్వతంగా ఒకళ్ళు అయితే అధికారంలో ఉండరు కదా.
హ్మ్.
అట్లా అనుకున్న జగన్ దెబ్బతినలేదా? అట్లా అనుకున్న చంద్రబాబు దెబ్బతినలేదా అంతకుముందు?
అవును.
ఇప్పుడు తేడా వచ్చినప్పుడు ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
రివర్స్ అటాక్లోకి వెళ్తే ఏమవుతుంది?
హ్మ్.
ఎంత ప్రమాదకరమైన పరిస్థితి అవుతుంది.
హ్మ్.
అప్పుడు రేపు పొద్దున మళ్ళీ తెలుగుదేశం వాళ్ళందరూ ఆస్తులు ఇవన్నీ దెబ్బతినాలి.
హ్మ్. అంతేగా.
అప్పుడు దానివల్ల ఏమవుతుంది?
ఇంగా హ్మ్.
వ్యాపారం పెట్టాలనుకునేవాడు ఈ పార్టీకి ఆ పార్టీకి. మనకి సుదీర్ఘకాలం పాటు రాయలసీమలో ఎందుకు పెట్టుబడులు రాలేదండి?
హ్మ్.
ఈ ఫ్యాక్షన్ గొడవల వల్లే కదా.
అవును. భయపడి
ఆ నాయకుడు ఈ నాయకుడు వాళ్ళ గొడవల్లో మనకెందుకనినే కదా రాంది.
అంతే కదా!
అలాగే ఇక్కడున్న వ్యాపార సంస్థలన్నీ ఎందుకు వెళ్ళిపోయినాయి హైదరాబాద్కి, బెంగళూరుకి, చెన్నైకి?
హ్మ్.
ఐదు బెజవాడ, గుంటూరు ఏరియాలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావేత్తలు, పెద్ద పెద్ద విద్యా సంస్థలు వాళ్ళు ఎందుకు తీసుకెళ్లి హైదరాబాద్లో హెడ్ క్వార్టర్ పెట్టారు?
హ్మ్. హ్మ్.
నారాయణ చైతన్య లాంటి వాళ్ళు హైదరాబాద్లో హెడ్ క్వార్టర్ ఎందుకు మార్చుకున్నారు?
అవును. మళ్ళీ ఇక్కడోళ్ళు వాళ్ళందరూ. ఆయన నెల్లూరాయన, <chuckles> ఆయన కాకినాడ ఆదిత్య అలాగా.
అదే నేను చెప్పేది అదే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ వెళ్ళి హైదరాబాద్కు పోవడానికి సెక్యూరిటీ ప్రాబ్లమే.
హ్మ్.
ఆ స్థితి మళ్ళీ తీసుకొస్తే ఆంధ్ర డెవలప్మెంట్ ఎట్లా సాధ్యమవుతుంది?
హ్మ్.
ఇప్పుడు ఒక మంచి నిర్మాణాత్మక వైపుకి తీసుకెళ్తున్నాం, ఒక మంచి రాజధాని అనుకుంటున్నాం, మంచి డెవలప్మెంట్ అనుకుంటున్నాం.
అవును. హ్మ్.
ఆ టైంలో ఇట్లా చేస్తే ఎలా కరెక్ట్ అవుతుంది?
మజిలీ యాక్టివిటీస్ మరి పైనుంచి తెలిసినయే మజిలీ. కానీ వైసీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు లెక్కలు సరిచేస్తున్నారా వీళ్ళు అనుకోవాలా ఈ వరుసలో? ఎందుకంటే ద్వారంపూడే కాదు, అప్పుడు మాట్లాడినోళ్ళు అంటే ఈ తరహా మాట కొడాలి నానియో, లేదంటే వల్లభనేని వంశీయో, రోజా ఆహ్, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక థ్రెట్ ఉందని ఒక వార్నింగ్.